అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, shop number 96, city market, Guntur. మన దగ్గర పట్టు fancy silk cotton sarees wholesale and retail లభిస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి ధర్మవరం పట్టు శారీస్, మంగళగిరి పట్టు శారీస్ ఉండి చాలా స్పెషల్ కలెక్షన్ ఉండండి. శ్రావణ మాసం సందర్భంగా పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తున్నాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇంకా వీడియోలో చూపించిన కలెక్షన్ ఉందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, షాప్ కూడా విజిట్ చేయండి. ఇంకా వీడియోలో చూపించిన కలెక్షన్ ఉందండి, కొంతవరకే మీకు చూపిస్తున్నాము. చూడండి, ఇది వచ్చేది మంగళగిరి పట్టు శారీస్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. పైన కింద ఒకటే బోర్డర్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. పర్పుల్ విత్ బ్లూ కలర్ అనమాట. చూడండి, పైన కింద ఒకటే బోర్డర్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కానీ శ్రావణ మాసం సందర్భంగా చాలా బాగుంటుందన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలెక్షన్ కూడా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బార్డర్ పార్ట్ కూడా చాలా హైలైట్ అనమాట. పళ్ళు పార్ట్ కూడా రిచ్గా ఉంటుందండి, రిచ్ పళ్ళునే వస్తుంది. ఆల్ ఓవర్ సారీ ఇలా డిజైన్ వస్తుందండి. చిన్న చిన్న బుటీస్ వచ్చేసేసి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మరి ముఖ్యంగా మన ఛానల్ని కొత్త చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ప్రైస్ వచ్చేప్పటికి 749 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయబడుతుందండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, ఇది వచ్చేవాడికి బ్లౌజ్ పార్ట్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. పళ్ళు పార్ట్ కూడా రిచ్ పళ్ళు వస్తుందండి, గ్రాండ్ లుక్ వస్తుంది. చాలా హైలైట్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బాగుంటుందండి. అందుకోసం పళ్ళు పాటు కూడా మీకు చూపిస్తున్నాను. 749 రూపాయలండి ప్రైస్ వచ్చేపాటికి. ఏ శారీ అయినా సరే షిప్పింగ్ అనేది చేస్తాము. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఆల్ ఇండియా డెలివరీ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. శ్రావణ మాసం సందర్భంగా రేట్లు తగ్గించేసి చాలా పెట్టేసామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కూడా డార్క్ కలర్ చార్ట్ అనమాట, పేస్టల్ కలర్స్ వస్తుంది. చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి శ్రావణ మాసం సందర్భంగా, స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ కలెక్షన్. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, విత్ మీనా బార్డర్ వస్తుందన్నమాట. శారీస్ వచ్చేపాటికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మంచి పేస్టల్ కలర్స్, చాలామంది అడుగుతారండి.
మీనా బార్డర్లు అనమాట. మీనా బార్డర్లో పట్టు చీరలు వచ్చేసినాయి అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ప్రతిసారి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. సమయానుభావంలో కొన్ని వీడియోస్ మేము చేయట్లేదండి. కలెక్షన్ వస్తుంది పోతుంది అనమాట. బేలకు బేల సరుకు వస్తుంది పోతుంది. పట్టు చీరల్లో వీడియోస్ కొన్ని చేస్తున్నాము, కొన్ని చేయట్లేదు. షాప్కి విజిట్ చేసి తీసుకోండి సాధ్యమైనంత వరకు. ఇదిగోండి, ఆల్ ఓవర్ సారీ ఇలా వస్తుందన్నమాట విత్ ఫ్లవర్ డిజైన్స్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. చూడండి, ఇది వచ్చేటి పళ్ళు పాట అండి. పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి, గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది వచ్చేటి బ్లౌజ్ పార్ట్ అనమాట. చూడండి, వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఏ శారీస్ కావాలి వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. ప్రైస్ వచ్చేపటికి 709 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఆల్ ఇండియా డెలివరీ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ప్రైస్ వచ్చేపటికి 709 రూపాయలు. ఆషాఢ శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ చాలా తగ్గించి పెట్టామండి. ఆల్రెడీ నేను చెప్పాను, ఆషాఢ మాసంలో పట్టు చీరల వీడియో చేస్తామండి, ఆఫర్లకు ఆఫర్లు ఇస్తామని చెప్పాము. మాట ఇచ్చిన ప్రకారం తగ్గించే చెప్తున్నాము. రేట్లు కూడా చాలా తగ్గించి చెప్తున్నామండి. తగ్గించి పెట్టేసాము ఆల్రెడీ. 709 రూపాయలు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎనీ సారీ 709 రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతారు సింగిల్ శారీ ఇస్తారా అని, వారి కోసం అన్నమాట. 709 రూపాయలండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేపాటికి ఏంటంటే బిగ్ బోర్డర్ వస్తుంది, హెవీ బోర్డర్ అనమాట. చూడండి, చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ కూడా. ఇందులో ఉన్న శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సాధ్యమైనంత వరకు అన్నీ ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. పళ్ళు పాటులు, బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాము. ఒక్కొక్కసారి సమయానుభవం వల్ల వీడియోస్ కూడా మేము చేయట్లేదండి. లేదు షాప్కి విజిట్ చేసి తీసుకునవచ్చు, మరీ చెప్తున్నా నేను. చూడండి, హెవీ బోర్డర్ వస్తుందన్నమాట. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. పట్టు చీరల వీడియోస్ వస్తూనే ఉంటాయండి ఇక నుంచి. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, హెవీ బోర్డర్ వస్తుందన్నమాట. పళ్ళు పట్టు కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్ ఓవర్ సారీ ఎలా ఉందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, డిజైన్ కూడా చాలా బాగుందండి, హెవీ డిజైన్ ఉంటుంది. ధర్మవరం పట్టు శారీస్లోనే స్పెషల్ కలెక్షన్ మీకు చూపిస్తున్నానండి. బోర్డర్ పార్ట్ కూడా చాలా హైలైట్. ఇది వచ్చేటి కాంట్రాస్ట్ పళ్ళు అనమాట. పళ్ళు పార్ట్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
చాలా బాగుంటుంది. ఎనీ శారీ 899 రూపాయలండి. ప్రైస్ వచ్చేప్పటికి 899 రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. శ్రావణ మాసం ఆఫర్ల కింద చెప్తున్నానండి, చాలా తగ్గించి చెప్తున్నాము. బయట మార్కెట్లో కంపేర్ చేసుకోండి, మన దగ్గర కంపేర్ చేసుకోండి. చాలా తగ్గించి చెప్పేస్తున్నాము. 899 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇదిగోండి కలెక్షన్ కూడా చూడండి. అందులో ఉన్న కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తాను. కలర్ చార్ట్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్, బాటిల్ గ్రీన్ కానీ ఒకసారి తిరిగేసి కూడా మీకు చూపిస్తాను. వెనక పక్క కూడా మీకు చూపిస్తాను అనమాట. బాటిల్ గ్రీను, రామా గ్రీన్ కానీ, పర్పుల్ కానీ, రాయల్ బ్లూ కానీ, పెసరపచ్చ కానీ, వైన్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బార్డర్ పార్ట్ ఏది ఉంటే అదే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం శ్రావణ మాసం సందర్భంగా వీడియోస్ చేయడం కొంచెం కష్టం అవుతుందండి. సాధ్యమైనంత వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. లేదు ఎక్కువ శాతం షాప్కి విజిట్ చేసి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 899 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నన్ను చాలామంది అడిగిన కలెక్షన్ అండి ఇది. సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అనమాట. ఈ ఫొటోస్ పెట్టేసేసి ఇందులో ఉన్న డిజైన్స్ అడిగారు. మన దగ్గర ఇందులో 10 to 15 designs దాకా ఉన్నాయి, అంత సరుకు ఉందన్నమాట. అందులో ఒక డిజైన్ వరకే మీకు చూపిస్తున్నాను చూడండి. ప్రతి డిజైన్కి 7 to 8 colour chart వచ్చిందండి. ఇదిగోండి సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అనమాట. బోర్డర్ పార్ట్ కూడా చాలా హైలైట్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆల్ ఓవర్ శారీ. నన్ను చాలామంది అడిగారండి వీటిలో పెట్టేసేసి తెప్పించండి అన్న అని. ఇప్పుడు మన దగ్గర కూడా ఉందండి. ప్రైస్ వచ్చేప్పటికి 1049 రూపాయలండి. 1049 రూపాయలు సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. పళ్ళు పాటు చూడండి ఎంత రిచ్గా ఇచ్చాడో, చాలా హెవీగా ఉంటుందండి. హెవీగా ఉంది. పెద్ద పళ్ళు వచ్చాడు. బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1049 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఏ శారీ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేపాటికి.
సమయానుభవం వల్ల వీడియో చేయట్లేదండి, దయచేసి సహకరించండి. ఎందుకంటే ఎక్కువ శాతం షాప్కి విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పట్టు చీరల కలెక్షన్లో లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది. మ్యాక్సిమం ట్రై చేస్తాము ప్రతిరోజు వీడియో రిలీజ్ చేయడానికి. 1049 రూపాయలండి. శ్రావణ మాసం సందర్భంగా స్పెషల్ ఆఫర్ అండి. ఎనీ శారీ సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేవాడి కంచి బోర్డర్ అనమాట, హెవీ బోర్డర్ అనమాట. ఇది కూడా మీకు ఆఫర్లోనే ఇచ్చేసేస్తున్నాను. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేపాటికి. చూడండి ఎంత హెవీగా వచ్చాడో, నెమలి పింఛం బోర్డర్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. హెవీ బోర్డర్ వస్తుంది. చూడండి ఎంత హెవీగా ఇచ్చాడో బోర్డరు. ఆల్ ఓవర్ శారీ నెమలి పింఛం డిజైన్ అండి. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఆల్రెడీ చాలా రేర్ కలెక్షన్ చూపిస్తున్నానండి. చాలా తక్కువ ప్రైజ్లో పెట్టాము. బయట మార్కెట్లో మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేది పళ్ళు పాటు అనమాట. కాంట్రాస్ట్ వస్తుంది. చాలా హెవీ బోర్డర్ అనమాట. కంచి బోర్డర్ శారీస్ నేను చూపిస్తుంది. ఇది వచ్చేటి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి 949 రూపాయలు. షాకింగ్ ప్రైస్ ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. 949 రూపాయలండి. చాలా స్పెషల్ ఆఫర్లు ఇచ్చేసేస్తున్నాను. శ్రావణ మాసం ఈ ఆఫర్లు ఇంకా కొనసాగుతూనే ఉంటాయండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మరి ముఖ్యంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎందుకంటే కొంచెం కలర్ చార్ట్ మీకు అర్థం కావాలని చెప్తున్నాను. రెడ్ అండి, కలర్ చార్ట్ మీకు చూపిస్తున్నాను. పర్పుల్ కలర్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. స్కై బ్లూ అండి. 949 రూపాయలండి. అండ్ మీకు ఏ శారీ కావాలని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. బ్లూ కలరు, మంచి పేస్టల్ కలర్స్ ఏ ఉన్నాయన్నమాట. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. బాటిల్ గ్రీను, పింక్ కలర్ అండి. చాలా బాగుంటుంది కలెక్షన్ కూడా. 949 రూపాయలండి. ఏ శారీస్ కావాలి వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఇండియా డెలివరీ ఉంటుందండి. శ్రావణ మాసం సందర్భంగా స్పెషల్ రేట్లు, స్పెషల్ ఆఫర్స్ అండి. Thanks for watching అండి.